తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల సంచలనం సృష్టించిన చిన్నారుల విక్రయం అనేక ప్రశ్నలు మిగిల్చింది. ఇందులో న్యాయపర, నైతిక, మానవత్వం లాంటి అనేక అంశాలు ఉన్నాయి. పోలీసులు చిన్నారులను పెంచిన వారి నుంచి పట్టుకొని వారి శిశు విహార్కు తరలిస్తున్నప్పుడు పెంచిన బంధం తెంచుకోలేని తల్లిదండ్రులు పడిన వేదపూరిత ఆవేదన అందరినీ కలిచివేసింది. దేశంలో దత్తత అంశం సంక్లిష్టంగా మారడమే చిన్నారుల విక్రయం అతిపెద్ద స్మగ్లింగ్గా మారడానికి కారణమైందనే భావన వ్యక్తమవుతోంది. న్యాయపరంగా సంతానం లేని వారు బంధువుల పిల్లలైనా ఇతరులైనా దత్తత తీసుకోవాలంటే రెండు నుంచి నాలుగేళ్లు పడుతుంది. ఈ ప్రక్రియ సామాన్యులకు సాధ్యమయ్యే పని కాదు. దేశంలో రెండు వేల నూట ముప్పై మంది చిన్నారులకు దత్తతకు అందుబాటులో ఉంటే పిల్లలు కావాలనుకునే వారి సంఖ్య ముప్పై ఐదు వేలకు పెరిగింది. వీరందరికీ పిల్లలు కావాలంటే దశాబ్దం పట్టిన ఆశ్చర్యం అక్కర్లేదు. దత్తత చట్టాన్ని సులభతరం చేసే వేగంగా ప్రక్రియను అమలు చేస్తే తప్ప అక్రమ రవాణా ఆగే పరిస్థితి కనిపించడం లేదు. న్యాయపరంగా దత్తత సంక్లిష్టం కావడంతోనే పిల్లలు లేని వారు ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు చెల్లించి చిన్నారుల అక్రమ రవాణా మూట నుంచి కొని చివరకు కేసుల పాలు కావడం అత్యంత విషాదకర పరిణామంగా చెప్పవచ్చు. పోలీసులు ఇటీవల పదహారు మందిని రక్షించిన తర్వాత అరవై మందిలో మిగిలిన నలభై నాలుగు మంది చిన్నారులు ఎక్కడ ఉన్నారనే పోలీసులు ఆరా తీస్తున్నారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి మానస్ అందిస్తారు.
ఇతర రాష్ట్రాల నుంచి తెలుగు రాష్ట్రాలకు తీసుకొచ్చి ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా చూసుకుంటే ఢిల్లీ, బీహార్ ఇలాంటి ప్రాంతాల నుంచి ఒక చిన్నారుల్ని తీసుకొచ్చి ఇక్కడ విక్రయిస్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ విక్రయాలన్నీ కూడా అంటే మాఫియాగా, అంటే చైల్డ్ ట్రాఫికింగ్గా కంటే కూడా పిల్లల్ని దత్తత తీసుకుంటే ఎవరికైతే తల్లిదండ్రులకి పిల్లలు ఉండరో వాళ్ళకి దత్తతగా తీసుకునే అవకాశాన్ని కల్పించలేని ప తరుణంలో, అంటే కొన్ని చట్టాలు మన భారతదేశంలో ఉన్న చట్టం కావచ్చు, ఏదైనా కావచ్చు, పిల్లల చట్టాలు ఏవి కూడా అందరికీ కూడా ఫెసిలిటేట్ అయ్యే విధంగా లేకపోవడంతో ఈ ఇల్లీగల్ చైల్డ్ ట్రాఫికింగ్ అండర్ అండర్వేలో అంటే పిల్లల దత్తత రూపంలో జరుగుతుందైతే మనకు జరుగుతుందని అయితే మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే లేటెస్ట్గా అరవై మంది చిన్నారులను రాచకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో విముక్తులు చేయడం జరిగింది. అయితే ఇందులో కొంతమంది చిన్నారుల తల్లిదండ్రులు అంటే ఎవరైతే పెంచుకుంటారో పేగు బంధం కన్నా పెంచిన బంధం గొప్పది అనే అనే ఒక మాటను కూడా నిజం చేస్తూ కన్నీరు మున్నీరైన సన్నివేశాలు మనకి ఇంకా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే వాళ్ళని నాలుగు సంవత్సరాలు కావచ్చు, మూడు సంవత్సరాలు కావచ్చు, ఐదు సంవత్సరాలు కావచ్చు, అల్లారు ముద్దుగా తమ పిల్లలుగా పెంచుకున్న తర్వాత పోలీసులు ఉన్నట్టుండి వచ్చి వీళ్ళు మీ పిల్లలు కాదు, అక్రమంగా తరలించిన పిల్లలు అని లాక్కెళ్తుంటే వాళ్ళు కన్నీరు మున్నీరైన దృశ్యాలు మనకి ఇంకా కళ్ళ ముందు కట్టినట్టుగా కనపడుతున్నాయి. సో ఇప్పుడు మళ్ళీ అందరూ కూడా చిన్నపిల్లల చట్టంపై, దత్తత చట్టంపై అందరూ కూడా నోరు విప్పడం జరుగుతుంది. భారతదేశంలో మనకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే కారా చట్టం ఏదైతే ఉందో, కేంద్రీయ దత్తత వనరుల ఏజెన్సీ, ఈ దీని ప్రకారం మాత్రమే ఇండియాలో అడాప్టేషన్ అనేది ప్రస్తుతం జరుగుతుంది. అయితే ఇందులో అనేక పరమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. సింగిల్ మెన్కి ఎవరికి కూడా దత్తత అయితే ఇవ్వరు. ఓన్లీ భార్యాభర్తలు, ఒక మగ ఆడ పెళ్లి చేసుకున్న తర్వాత మాత్రమే వాళ్ళకి, అది కూడా పెళ్లి చేసుకున్న తర్వాత రెండు సంవత్సరాల పాటు వాళ్ళు అన్యో అన్యోన్యంగా ఉన్నారా లేదా, ఎలాంటి అంటే గొడవలు, ఎలాంటి విడాకులు లాంటివి ఏం లేకుండా రెండు సంవత్సరాల పాటు జంట కలిసి ఉంటే మాత్రమే వాళ్ళకి దత్తత తీసుకోవడానికి అర్హత ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే సింగిల్ లేడీ దత్తత తీసుకోవచ్చు భారతదేశంలో, కానీ సింగిల్ మెన్ మాత్రం దత్తత దత్తత తీసుకోవడానికి లేకపోవడం, ఇలాంటి అనేక కారణాలు కూడా ఈ ఇల్లీగల్ బిజినెస్ని మరింత రెట్టింపు చేస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. అయితే మరోవైపు చూసుకున్నట్టయితే ఆరేళ్ల వరకు మాత్రమే శిశుగృహాల్లో వీళ్ళని జాగ్రత్తగా చూసుకుంటారు. ఆరేళ్ల తర్వాత బాల సదన్కి పంపించి అక్కడ వాళ్ళకి చదువు చెప్పిస్తారు. సో ఈ అనాథ పిల్లలు కావచ్చు, అదేవిధంగా అంటే పేదింటి పిల్లలు, అనాథ పిల్లలు ఎవరైతే పిల్లల్ని పెంచలేక రోడ్లపై వాళ్ళని వదిలే వదిలేసి వెళ్తారో చిన్నప్పుడే, వాళ్ళందరినీ కూడా చేరదీస్తుంది ఈ కారా. అయితే చేరదీసిన తర్వాత వీళ్ళని అని వీళ్ళని శిశు సంక్షేమం కింద చూసుకుంటూ ఆ తర్వాత చదివిస్తుంది. కాకపోతే ఇక్కడి నుంచి పిల్లల్ని ఎవరైతే ఉంటారో దత్తత తీసుకోవాలంటే మాత్రం మినిమం రెండు సంవత్సరాలు కలిసి ఉండాలి. ఎలాంటి విభేదాలు, ఎలాంటి ఫైట్స్ లేకుండా అన్యోన్యంగా దంపతులు రెండు సంవత్సరాలకు పైగా కలిసి ఉంటే మాత్రమే భారతదేశంలో దత్తత తీసుకునే అవకాశం అయితే కల్పిస్తుంది. సో దీన్నే అదనుగా తీసుకొని చైల్డ్ ట్రాఫికింగ్ చేసే ముఠాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అంటే ఈ వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి ఆ తర్వాత అరవై రోజుల ఏదైతే రెండు వందల రెండు వందల పదాలకు మించి ఫామ్ ఫిలప్ చేసి అధికారుల ముందు అయితే ఈ భార్యాభర్తలు హాజరవ్వాల్సిన అవకాశం హాజరవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే హాజరైన తర్వాత అరవై రోజులుగా ఆ ఫామ్స్ని వాళ్ళు ఇచ్చిన డీటెయిల్స్ అన్నింటినీ కూడా క్రాస్ చెక్ చేసి అధికారులు వాళ్ళకి చిన్నారులని దత్తత తీసుకునే అవకాశాన్ని కల్పిస్తారు. అయితే ఈ ఈ ప్రాసెస్ అంతా ఫాలో అయ్యి రెగ్యులేట్ అయ్యే అంత ఓపిక, తీరిక, పేషెన్స్ లేని కొన్ని జంటలు మాత్రం ఇలా చిల్డ్రన్ని అధిక అనాధికారికంగా దత్తత తీసుకుంటున్నారు. ఈ అనాధికారిక అనాధికారికంగా దత్తత తీసుకునే ప్రాసెస్లో చైల్డ్ ట్రాఫికింగ్ ఇన్వాల్వ్ అవ్వడం చాలా బాధాకరంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ చైల్డ్ ట్రాఫికింగ్ ద్వారా దత్తత తీసుకున్న పిల్లల్ని రెండు మూడు సంవత్సరాల్లో కనిపెట్టి పోలీసులు తిరిగి తీసుకెళ్తున్నారు, తిరిగి మళ్ళీ బాలగృహాల్లో వాళ్ళని ప్రవేశపెడుతున్నారు. సో దీనివల్ల అప్పటి వరకు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ప్రేమగా తమ సొంత పిల్లల్ని పెంచుకున్న తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే మన భారతదేశంలో ఈ చట్టాలు కాస్త సవరించాల్సిన అవసరం అయితే ఉంది. అదేవిధంగా చట్టాలతో పాటు ఈ చైల్డ్ ట్రాఫికింగ్ ఏదైతే జరుగుతుందో, చిన్నారుల్ని ఎత్తుకెళ్ళి అమ్మే ఈ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో, ఈ ముఠాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా పూర్తిగా చెక్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. మరోవైపు చూసుకున్నట్టయితే చిన్నారుల సంరక్షణ కమిటీ, అదేవిధంగా స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీ, వీటి పరిధిలోనే ఈ అడాప్షన్ అంతా జరుగుతుంది. సో వీటిల్లోనే కొన్ని సవరణలు అయితే జరగాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనబడుతుంది. మరోవైపు చూసుకున్నట్టయితే ఇప్పుడు ఏదైతే చైల్డ్ ట్రాఫికింగ్ జరిగి, అంటే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే భారతదేశంలో గతంలో, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న డాక్టర్లు కూడా మనకు అనేక మార్లు చెప్తున్నారు, ఇంతకుముందు మన తెలుగు కుటుంబాలు కావచ్చు, మన భారతదేశ కుటుంబాలు కావచ్చు, మినిమం ఐదారుగురు మంది పిల్లల్ని కనేవాళ్ళు. అంటే మనం గతంలోకి వెళ్తే, మన తాత ముత్తాతల్లోకి వెళ్తే కూడా ప్రతి కుటుంబంలో ఐదుగురు నుంచి ఆరుగురు మంది పిల్లలు ఉండేవాళ్ళు. సో కాకపోతే లేటెస్ట్ జనరేషన్లో చూసుకున్నట్టయితే కనీసం ఒక పిల్లాడు కలగడం, ఒక పాప ఒక బాబు కలగడం కూడా చాలా కష్టం అయిపోయిందని కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే బయట అంటే పిల్లలు పుట్టే ఏజ పిల్లల్ని పుట్టించడానికి మందులు ఇస్తాము, అవి ఇస్తామని చెప్పే ఏజెన్సీలో మనం చూసినట్టయితే మగ ఆడ డిఫరెన్స్ లేకుండా అందరూ వచ్చి క్యూల్లో నిలబడుతున్నారు. సో అటు ఆడవాళ్ళకి కొన్ని ఆరోగ్య సమస్యలు రావడమే కాకుండా మగవాళ్ళకు కూడా అనేక ఆరోగ్య సమస్యలు రావడం, మన తిండిలో కావచ్చు, నిద్ర అలవాట్లో కావచ్చు, అన్ని విధంగా కూడా మార్పులు చేర్పులు అవ్వడం, జనరేషన్ మారడంతో ఈ పిల్లలు పుట్టడం అనే ఒక ప్రాసెస్లో చాలా వరకు లేటెస్ట్ యువత తెగ ఇబ్బంది పడుతున్నారు. సో ఈ ఇబ్బందినే ఈ చైల్డ్ ట్రాఫికింగ్ ముఠాలు అదనుగా చూసుకొని క్యాష్ చేసుకుంటున్నాయని కూడా మనకు తెలుస్తుంది.